Welcome back to my channel అండి. మేము చెప్పాను కదా, మేము జూ పార్క్కి వెళ్ళామండి. మొన్న సాటర్డే రోజు 17th ఫిబ్రవరి రోజు వెళ్ళామన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్గా ప్లానింగ్ లేకుండా వెళ్ళాము. ఇంకా పిల్లలకైతే నేను ఎక్కడికి బయటకు వెళ్ళినా కూడా ఇంటి ఫుడ్డే తీసుకెళ్తానండి. అంటే బయట ఫుడ్ అయితే మేము తింటాం కానీ పిల్లలకైతే పెట్టను, ఇంటి ఫుడ్డే. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పులిహోర చేసేసాను. 11:30 12ంటికి ఏమో, 11:30 పావుతక్కువ 12ంటికి అట్లా స్టార్ట్ అయినామండి. జూ పార్క్కి వెళ్ళేసరికి 1:15 పైన అయింది. అయితే చాలా వరకు చేంజెస్ వచ్చాయి. మేము ఎవ్రీ ఇయర్ జూ పార్క్కి అయితే వెళ్తామండి పిల్లలతోటి. ఇదేం ఫస్ట్ టైం కాదు, నేనైతే ఫిఫ్త్ టైం వెళ్తున్నా పిల్లలతోటి, ఇది మా థర్డ్ టైం అనమాట. అయితే ఇంకా పులిహోరను దానిమ్మకాయలు వలిచి అయితే తీసుకెళ్ళామన్నమాట. ఇంకా వెళ్ళేసరికి మధ్యాహ్నం అవుతుంది కదా. అయితే ఇంకా చాలా అంటే చాలా ఎనిమల్స్ని చూసాము, అందరికీ తెలిసిందే, ఇందులో కొత్త చెప్పేది ఏం లేదు. కాకపోతే ఇక్కడ జిరాఫీ వచ్చేసి పాపం గడ్డి తీసుకోవడానికి ఎన్ని కష్టపడుతుందంటే పాపం నిజంగా చాలా బాధేసింది. వాళ్ళకి కనీసం ఏమంటారు క్లోజ్ చేశారనమాట. మిగతా ఒక జిరాఫీని అయితే ఓపెన్ అంటే గేట్స్ ఓపెన్ చేశారు, దీనికి మొత్తం క్లోజ్ చేశారు. పాపం తినడానికి చాలా కష్టపడుతుంది, నిజంగా ఏడుపు వచ్చింది లిటరల్లీ. ఇంకా మేము ఎప్పుడు వెళ్ళినా సింహాలు వచ్చేసి అంటే ఎక్కడో మూలకుంటాయి, అంటే కనబడవు అంత తొందరగా. అయితే మేము వెళ్ళినప్పుడు మాత్రం ఈసారి సింహాలు పులులు చాలా దగ్గరకు వచ్చాయన్నమాట. అంటే ప్రదక్షిణాలు కూడా చేస్తున్నాయి, అంటే చుట్టూ ఇట్లా రౌండ్ వేస్తున్నాయి. నాకు నిజంగా భయం అండి జూ పార్క్ అంటే. ఇంకా ఎలిఫెంట్స్ ఇంకా మీ అందరికీ తెలిసిందే కదా. కానీ ఇక్కడ నేను ఏం చెప్పదలుచుకున్నానంటే సిస్టమ్ మొత్తం మారిపోయిందండి జూ పార్కులో. అంటే ఇంతకుముందు ఏమంటారు ఏమైనా బ్యాగ్స్ తీసుకెళ్ళని ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు లేడీస్ బ్యాగ్స్ అయితే ఖచ్చితంగా అంటే లోపలికి అలో చేసేవాళ్ళు. నేను బ్యాక్ ప్యాక్ వేసుకున్నాను, ఆ బ్యాక్ ప్యాక్ కూడా లోపలికి అలో చేయలేదు. And at the same time ఏంటంటే టికెట్స్ కూడా చాలా పెంచేశారు. ఇంతకుముందు ఏంటిదంటే క్యూ లైన్లో నిల్చొని టికెట్స్ తీసుకునేది కదా, ఇప్పుడు మొత్తం ఆన్లైన్ సిస్టమ్ చేశారనమాట. అండ్ ఫస్ట్ స్టార్టింగ్లో జూ పార్క్ స్టార్టింగ్లో మనము ఫిషెస్ చూస్తాం కదండి, అక్కడ కూడా నార్మల్గా 2 రూపీస్ 5 రూపీస్. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మరి 5 రూపీస్ ఉందనుకుంటా, ఇప్పుడు డబల్ చేశారు. అండ్ అందరికీ ప్రతి ఒక్కరికి ప్రతి పర్ హెడ్ అయితే చెప్పారనమాట. ఇంతకుముందు 5 ఇయర్స్ 3 ఇయర్స్ ఇట్లా ఉండే, కానీ ఇప్పుడు అందరికీ టికెట్ అయితే 10 10 రూపీస్ చేశారు. అది కూడా ఆన్లైన్లో చేయాలంట. ప్రతిదీ ఆన్లైన్లో చేయాలంటే ప్రతిసారి ఇట్లా పేమెంట్స్ దగ్గర ఇలా చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాము. అండ్ నేను బ్యాగ్ అయితే మేము నార్మల్గా క్లాత్ బ్యాగ్ ఉంటుంది కదండి, అది మాత్రమే అలో చేస్తారు కదా జూ పార్క్లో. ఈసారి అయితే ఇంకా లేడీస్ హ్యాండ్ బ్యాగ్ని కూడా అసలు లోపలికి అలో చేయనిలేదు. చాలా అంటే చాలా బాధేసింది నాకు. ఇంకా పిల్లలతో ఉన్నప్పుడు నేను ఎప్పుడు బయటికి వెళ్ళినా ఒక పేరు డ్రెస్ తీసుకుంటాను. ఇంకా పిల్లలకు ఫుడ్ అవన్నీ బ్యాగ్ అయితే 2 షోల్డర్ బ్యాగ్ అయితే బాగుంటుంది కదా వేసుకునేటందుకు, వన్ సైడ్ పెయిన్ ఉండదు కదా, బరువు ఉండదు కదా అని తీసుకుంటే అది కూడా అలో చేయను. ఇక్కడ చూడండి వైట్ టైగర్ అంత దగ్గరకు వస్తే నిజంగా చాలా భయం వేసింది, మొత్తం చుట్టూ తిరిగిందనమాట. ఇక్కడైతే సింహము <laughs> భలే దగ్గరకు వచ్చింది. అంటే ఇదేం కొత్త వింతేం కాదు, మేము ఎప్పుడు వచ్చినా అటు గుహల లోపలికి పడుకొని అట్లా ఉండేది. బాగా అంటే బాగా సౌండ్ చేసింది అనమాట. మేము వెళ్ళిన అంతసేపు ఏమంటారు అరుపులు మాత్రం బాగా సౌండ్ వచ్చింది. ఇంకా మా పిల్లలు అయితే బాగా భయపడిపోయారు, అమ్మ వెళ్దాం పదా కంచె దాటి వస్తాయని చెప్పేసి అన్నారు. అయితే ఇక్కడ మీ అందరికీ నేను ఒక 2-3 థింగ్స్ అయితే చెప్తానండి. వాటర్ మేము 2 బాటిల్స్ తీసుకెళ్ళామన్నమాట. 2 లీటర్స్ బాటిల్స్ అయితే తీసుకెళ్ళాము. వాటర్ సరిపోలేదు, బాగా ఎండగొడుతుందండి జూ పార్క్లో. కాకపోతే మీరు మార్నింగ్ డేలో చాలా తొందరగా వెళ్ళడానికి ట్రై చేసి మళ్ళీ ఈవినింగ్ 4-4:30 కల్లా రిటర్న్ అవ్వడం బెటర్. లేదంటే అంతకంటే మధ్యలో వచ్చినా ఏం కాదు. మేము 12, 11:45కి అట్లా వెళ్ళాము. రిటర్న్ వచ్చేసరికి మాకు ఇంటికి వెళ్ళేసరికి 6:30-7 అయిందనమాట. వెళ్ళడానికి మాకు ఇక్కడ నుంచి మొత్తం 28 కిలోమీటర్స్ చూపించింది అనమాట మేము ఉంటున్న నిజాంపేట ఏరియా నుంచి. సో ఇంకా ఏమంత ఏమంటారు, ముఖ్యంగా వాటర్ అండి. అసలు జూ పార్క్లో వాటర్ మ్యాక్సిమం తాగడానికి ట్రై చేయకండి. ఇప్పుడు కొంతమందికి ఏంటిదంటే కొన్ని వాటర్ పడవు కదండి. నాకైతే మినరల్ వాటర్ తప్ప ఏ వాటర్ పడవన్నమాట. ఎక్కడికి వెళ్ళినా అక్కడ మినరల్ వాటర్ ఉండాలి. అంటే ఇది నేనేం లగ్జరీ అని కాదు, కానీ కొంతమందికి పడదండి. సో ఇంకా నాకైతే జూ పార్క్లో 2 లీటర్స్ అయిపోయేసరికి అక్కడ ఒక దగ్గర పావు బాజీ ఇవన్నీ అమ్ముతారు చూడండి, అన్ని రకాల రైస్. సో అక్కడ ఇంకా వాటర్ అయితే తీసుకున్నాం అనమాట. అస్సలు వాటర్ బాగాలేవు. నన్ను అడిగితే మీరు ఇక్కడ నుంచి తీసుకెళ్ళడం బెటర్, ఇలాంటి ప్రాబ్లం ఎవరన్నా ఉన్న వాళ్ళైతే. అండ్ అక్కడ ఫుడ్ కూడా అస్సలు బాగాలేదండి. నిజంగా నేనేమో అనుకున్నాను, పిల్లలకి ఇవన్నీ తీసుకెళ్ళినప్పటికీ నడక వల్ల బాగా అంటే బాగా దాహం వేసింది అండ్ ఆకలేసింది. ఇంకా వాళ్ళ కోసం దానిమ్మకాయలు తీసుకున్నా కూడా వాళ్ళకి సరిపోలేదన్నమాట. ఇంకా ఆకలి అవ్వడం వల్ల అక్కడ ఏదో తీసుకున్నాము. అస్సలు ఫుడ్ క్వాలిటీ లేదు. అండ్ వాళ్ళు ఏ వాటర్తో చేసిండ్రో ఏమో కానీ అస్సలు అంటే అస్సలు బాగాలేదండి. Because of ఆ వాటర్ వల్లనే వాళ్ళు మినరల్ వాటరే ఇచ్చారు, కానీ ఏమంటారు మళ్ళీ బాటిల్ రిటర్న్ ఇస్తే బాటిల్కి 10 రూపీస్ చొప్పున అట్లా ఇస్తున్నారు. కానీ ఆ వాటర్ అయితే నాకు తెలిసి అవి కరెక్ట్ మినరల్ వాటర్ అయితే కాదండి. అందుకని నేను మీకు చెప్పదలిసింది ఒకటే, అంటే టికెట్ కాస్ట్ కూడా పెంచారండి. ఇంతకుముందు 70 రూపీస్ ఉండే, ఇప్పుడు 80 చేశారు. చిన్నపిల్లలకు వచ్చేసి 40 చేశారు, 45 చేశారండి. సో మొత్తానికైతే ఇవన్నమాట టికెట్ డీటెయిల్స్. అండ్ బ్యాగులు కూడా హ్యాండ్ బ్యాగే తీసుకెళ్ళండి. లేడీస్ అయితే, పిల్లలతో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఆ బ్యాగే తీసుకెళ్ళండి. మిగతా ఏ బ్యాగ్ తీసుకెళ్ళినా లోపలికి అలో చేయనియట్లేరు. ఇంకా ఆ క్లాత్ బ్యాగులు అండ్ ఇక అన్నీ తెలుసు కదండి, చేపలు, ఈవెన్ బెడ్షీట్స్ కూడా తీసుకెళ్ళనియలేదు. చాలా బాధేసింది. ఈవెన్ కింద కూర్చోవడానికి, తినేటప్పుడు అట్లా కింద వేసుకోవడానికి కూడా తీసుకెళ్ళనియలేదు. ఈసారి ఏంటో మొత్తం చేంజ్ చేశారు. అండ్ వాటర్ మాత్రం మ్యాక్సిమం మీరే తీసుకెళ్ళండి. అక్కడ వాటర్ అయితే ప్రిఫర్ చేయకండి, అస్సలు బాగాలేదు. గొంతు అయితే నిజంగా అసలు నాకైతే ఇప్పటికీ అసలు ఆ వాటర్ ప్రాబ్లం వల్లనే గొంతు ఘోరంగా మారిపోయిందండి. సో కొంచెం మీరు కానీ మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా వెళ్ళేటప్పుడు మాత్రం ఇవి నేను చెప్పిన కొన్ని అయితే చూసుకోండి. అండ్ క్లాత్తో కాకుండా ఇది కవర్తో ఒకటి ఉంటాయి చూడండి, కవర్తో చేసిన అవి అయితే తీసుకెళ్ళనిస్తున్నారండి కింద వేసుకొని కూర్చోవడానికి. ఈ మిగతా చెద్దర్లు, బెడ్షీట్లు అయితే తీసుకెళ్ళనియట్లేరు. సో ఇది కూడా కొంచెం మైండ్లో పెట్టుకోండి. సో ఇంతేనండి, మేమైతే బాగానే ఎంజాయ్ చేసాము, ఫొటోస్ అవన్నీ బాగా దిగాము. మేమంతా రెడీ కాలేదు, అన్ప్లాన్డ్ కాబట్టి. సో అంతేనండి. Thanks for watching. Please like, share and comment. Subscribe చేసి చూడండి.